మేచల్ జిల్లా కీర్సర మండలంలో జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో స్కూల్ ఫీజు చెల్లించలేదని నాలుగవ తరగతి చదువుతున్న నలుగురు విద్యార్థులను లైబ్రరీలో బంధించిన పాఠశాల సిబ్బంది లక్ష ముప్పై వేల రూపాయలకు గాను లక్ష రూపాయలు కట్టిన తల్లిదండ్రులు యాజమాన్యాన్ని ప్రశ్నించగా దురుసుగా ప్రవర్తిస్తున్న పాఠశాల సిబ్బంది ఫీజు చెల్లించని ఎడల విద్యార్థిని అనుమతించమని సిబ్బంది నున్న నంటం కదా తీసుకంటి మనిషి అన్నార కదా మేడం మీరు అంటరు కదా అందరూ అట్లా అంటేనే కదా నిన్ను తీసుకోని తీసుకోని మాట్లాడుతున్నా మీరు బిజినెస్ ఏంది మరి తీసుకోని కడుతున్నానా కడుతనేగా మరి మీరు ఎందుకు వస్తున్నారు మరి మధ్యలో మీరు ఏం చెప్పారు మీరు వాంటెడ్ గా మాట చెప్తురు కొట్టని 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 నేనేం

మేడం ఇది దిస్ ఇస్ థాట్ టైం దిస్ ఇస్ థాట్ టైం జూనియర్స్ హై స్కూల్ అనేది నేను చెప్తున్నా కదా లాస్ట్ టైం మీకు గుర్తు చేసిన లాస్ట్ టైం కూడా ఒక అబ్బాయి మాల్ వేసుకొని వస్తే చాలా పెద్ద ఇష్యూ వేసారు మీరు చాలా పెద్ద ఇష్యూ వేసినారు మాలను కదా స్కూల్లో అట్లా గా ఒక మతం గీతం అనేది ఉండదని అని చెప్పదా మీకు తెలుసు కదా అది డైరీ అనేది ఎక్కడ నాశనం అవుతుంది మీకు ట్రాన్స్పోర్ట్ అయినా అవసరమా ట్రాన్స్పోర్ట్ అయినా అవసరమా మీరు అడ్మిన్ కదా మీరు ఉన్నారు ఏమి